దొంగ ఎప్పుడూ కూడా దొరకను అన్న కాన్ఫిడెన్స్తోనే దొంగతనం చేస్తాడు, దొంగ వేషాలు వేస్తాడు, అవినీతి చేస్తాడు. ఏది చేసినా కాన్ఫిడెన్స్ మాత్రం బలంగా ఉంటుంది ఆ చేసేవాడికి. కానీ పోలీసులకు ఒకటైతే ఖచ్చితంగా ఉంటుంది, ఎంత దారుణమైన దొంగతనం చేసినా పట్టుకుంటామన్న కాన్ఫిడెన్స్ మాత్రం పోలీసులకు ఉంటుంది, పట్టుకుంటారు కూడా. తాజాగా ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ గారిపైనే దాడి జరిగిన విషయం దేశవ్యాప్తంగా చర్చానీయాంశం అవుతున్న సంగతి మనకు తెలిసిందే. ఏకంగా విజయవాడ నడిబొడ్డున జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం, రాయి తీసుకొని విసరడం, కంటికి కరెక్ట్గా నుదుటి మీద తగలడంతో పెద్ద పెను ముప్పు తప్పించుకున్నారు జగన్ గారైతే. దేవుడి దయతో కోట్లాది మంది ప్రజల అభిమానం ఇక్కడ ఈ ప్రమాదం నుంచి జగన్ను తప్పించింది. కట్ చేస్తే అసలు దీని వెనకాల ఎవడున్నాడు ఏంటి అనే దానిపై వెంటనే ఊహించని సంఘటనలు, ఊహించని పేర్లు వినబడుతున్నాయి. తాజాగా A1 సతీష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, రిమాండ్కు పంపించారు. 14 రోజులు రిమాండ్ కోర్టు విధించింది. కట్ చేస్తే A2 ఎవరు అనే చర్చ నడుస్తున్న తరుణంలో మొదటి నుంచి ఊహిస్తున్న పేరే A2గా ఉన్న దుర్గారావుపై A2గా నమోదు చేశారు పోలీసులు. సతీష్ను పూర్తిగా ప్రేరేపించింది ఇదిగో ఈ దుర్గారావే అని రిమాండ్ రిపోర్ట్లో కీలకంగా వెల్లడించారు. మొదట సతీష్ అనే కుర్రాడు కొట్టాను అని ఒప్పుకున్నాడు. ఒప్పుకోవడమే కాదు, దుర్గారావు ప్రేరేపించడం, ఎంకరేజ్ చేయడం వల్లే నేను ఈ పని చేశానని కూడా కీలకంగా చెప్పడం జరిగింది పోలీసుల ఎదుట. అసలు ఎవరి దుర్గారావు, ఎవరి సతీష్ అని ఆరాధిస్తే ఒడ్డర కాలనీకి సంబంధించిన వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ బోండా ఉమాతో అనుచరులు, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా కీలకంగా అందుతున్న సమాచారం. బోండా ఉమాతో స్వయంగా ఈ రాయి తీసుకొని కొట్టిన సతీషే చాలా సన్నిహితంగా ఉండటం, ఆ ఫోటోలు ఇప్పుడు వెలుగులోకి రావటం మనం చూస్తూనే ఉన్నాం. బోండా ఉమా ఆఫీసులో పనిచేస్తున్న వ్యక్తే దుర్గారావు. మరికొందరు పరారీలో ఉన్నారు. దీనిపై కూడా సర్చ్ వారెంట్ తీసుకున్నారు పోలీసులు. వాళ్ళను కూడా వేటాడుతున్నారు, పట్టుకుంటారు కొద్ది రోజుల్లో. కట్ చేస్తే కొట్టింది సతీష్, కొట్టించింది దుర్గారావు అంటున్నాడు. వీళ్ళిద్దరు వెనకాల ఉన్నది మాత్రం క్లియర్గా కనబడుతున్నవి ఒకటే ఒక మాట, బోండా ఉమానే ఉన్నాడా అన్న సందేహాలు వస్తున్నాయి. ఎందుకంటే దుర్గారావు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి బోండా ఉమా వెనకాలనే పక్కకే ఉండి పనిచేసే వ్యక్తి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బోండా ఉమాతో ఫోటోలు దిగిన వ్యక్తి సతీష్. మరి క్లియర్ కట్గా ఈ డాటా సరిపోతుంది అని అనుకోవడానికి వీలు లేదు. మరింత లోతుగా పోలీసులు సైతం ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే లొసుగులు పట్టించుకొని ఈ దొంగలు తప్పించుకుంటారు కాబట్టి అన్ని దారులు మూసుకుపోయేటట్టుగా ఆధారాలు సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. చంద్రబాబు ఆదేశాలతోనే బోండా ఉమా ఇది ఇంత చేయించేశారా? అవుననే సమాధానం కూడా ఎక్కువ శాతం ప్రజల్లో వినబడుతుంది. ఇప్పుడు చంద్రబాబు ఆదేశాలు లేనిది బోండా ఉమా ఈ పని చేయడని, పర్ఫెక్ట్గా చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చాడు, కొట్టమని చెప్పాడు, తద్వారానే బోండా ఉమా ఈ రకంగా వీళ్ళను పావుగా వాడుకొని వీళ్ళ ద్వారా ఈ కార్యక్రమాలకు చేయించినట్టుగా సమాచారం అందుతుంది. మొత్తం స్క్రిప్ట్, ప్లాన్, యాక్షన్ పైనున్న చంద్రబాబు నాయుడు ఆదేశాలతోనే చేయించా అని బోండా ఉమా తెలుగుదేశం పార్టీ సన్నిహితులతో ఇప్పటిదాకా మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. డైరెక్ట్గా బోండా ఉమా ఒప్పుకోవడం లేదు, కానీ ఇండైరెక్ట్గా మాత్రం చేయించింది వాళ్ళే అనేది ప్రజలకు సైతం అర్థమైపోయింది సినిమా. ఎందుకంటే ఆ కాలనీకి సంబంధించి కానీ, ఆ ఏరియాకి సంబంధించి కానీ, తెలుగుదేశం పార్టీ పెంచి పోషిస్తున్న గుండాలు కానీ ఇవన్నీ కూడా పోలీసులకు తెలియంది కాదు. పక్కా ప్రణాళికతో ఉమా ఈ పని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికన్నా సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగకముందు కొద్ది గంటల ముందే చంద్రబాబు నాయుడు ఓ సభల్లో ఏకంగా రాయి తీసుకొని కొట్టండి అంటూ ప్రజలకు చెప్పడం, రాయి అనే పదం ముందే చంద్రబాబు నోటి నుంచి రావడం అంటే ఇదంతా డిస్కషన్లో భాగంగా వాళ్ళు బహుశా ప్లానింగ్ చేసుకుంటున్నారు కాబట్టి ఆయనకు ఆ నోటి నుంచి సడన్గా ఆ రాయి అనే పదం వచ్చింది అంటూ ప్రజలు కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు ఆదేశాలు లేనిది బోండా ఉమా ఈ పని చేయడని, బోండా ఉమాకు సంపూర్ణ మద్దతు చంద్రబాబు నుంచి ఉంది కాబట్టి ఈ కార్యక్రమాలు చేశారని, పైగా ఈ సతీష్కు అలాగే ఏటుగా ఉన్న దుర్గారావుకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లాయర్లు రంగంలోకి దిగి వాదిస్తుండడం, వాళ్ళకు మద్దతుగా ఉండడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తున్న వాళ్ళకు మద్దతు ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే మీకు ఎందుకయ్యా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టిన వ్యక్తి, అంటే సీఎం స్థాయిలో దాడి చేసిన వ్యక్తికి మద్దతుగా ఇవ్వాల్సిన అవసరం ఏముంది? పైగా ఒప్పుకున్నది కూడా సతీష్ A1, కొట్టించింది A2 Durgarao. వీళ్ళు ఒప్పుకున్నాక మీకు వచ్చిన నొప్పి ఏంటి అంటున్నారు ప్రజానికం అంతా కూడా. ఏదేమైనా ఇలాంటి కుట్రపూరితమైన చర్యలకు ప్రజలు ఎప్పుడు వాటి వైపు నిలబడరు, వాటిని ఒప్పుకోరు ప్రజలు సైతం. ఇలాంటివి ప్రజలకు ఎప్పుడు కూడా సహించరు. టైం 40 రోజుల్లో దెబ్బ కొడతారు ఓటు అనే హక్కుతో. ఏ రకంగా టీడీపీకి కానీ చంద్రబాబు కానీ బోండా ఉమా కానీ పటాపంచలు ఏ రకంగా అవుతారు ఓటు అనే బలంతో ప్రజలు కొట్టే దెబ్బకు రాబోయే రోజుల్లో మీరే సమాధానం చూడండి.